Hi friends, welcome to Saisri Handlooms. నేను మీ సునీతానండి. ఈ రోజు ఎపిసోడ్ వచ్చేసి నేను చాలా ఎంతగానో ఎదురు చూస్తున్న రీస్టాక్ ఐటమ్ అండి. టిష్యూ శారీస్ తీసుకొచ్చాను. సో యాక్చువల్గా ఇది వచ్చేసి ఫుల్ శారీస్ కావు, cut piece section item. So cut పీస్లో ఉంటే టూ కట్ అనేది ఉండదు, ఫుల్గా మనకు five to five and half అనేది ఉంటుంది మీటర్స్ అనేది. సో మొత్తం కూడా ఫేబ్రిక్ అనుకోవచ్చు. సో ఇది ఎలా ఉంటుంది అనేది నేను చూపిస్తాను. దీన్ని చాలా ట్రెండ్ అవుతుంది ఇప్పుడు శారీస్. వాటిని కట్ వర్క్ లేస్ లాగా యూజ్ చేసుకొని శారీస్ లాగా వేర్ చేస్తున్నారు. దానికి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా వాడుతున్నారండి. చాలా బాగుంటుంది. ఒక మంచి పార్టీ వేర్ శారీ టైప్ అవుతుంది. సో మనం చెప్పే ప్రైస్ కి మనం రెడీ చేసిన శారీకి అసలు డిఫరెన్స్ ఎంత ఉంటుందంటే చెప్పలేమండి, అంత బాగుంటుంది. So very budget friendly sari కూడా అవుతుందండి. సో ఇది మనం లాంగ్ ఫ్రాకే కాకుండా పిల్లలకి కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం ఎలా యూజ్ చేసినా అది మల్టీపర్పస్ లాగా యూజ్ అవుతుంది. సో మనం వీడియోలోకి వెళ్దామండి. మనం చూపించే ఐటమ్ వచ్చేసి ఇదేనండి. సో ఇది చూసిన వెంటనే ప్రతి ఒక్కరికి అర్థమయ్యేది ఏంటిది అంటే, మనం వీటికి ఎండింగ్ లో దీనికి ఎండింగ్ లో కట్ వర్క్ లేస్ వేస్తే బాగుంటుంది అనే ఐడియా మాత్రం మన వాళ్ళందరికీ వస్తుంది. సో ఈ క్లాత్ వచ్చేసి మనకు టిష్యూ క్లాత్ అండి. సో టిష్యూ అనగానే మనకి ఏమనిపిస్తుంది, క్లాత్ గట్టిగా ఉండేసి ప్లెయిన్ గా ఉంటుంది అని అనుకుంటాం. కానీ ఈ దీనికి వచ్చిన కలెక్షన్ లో మనకి ఇది ఒక నెట్, మనకు జీరో సైజ్ నెట్ ఎలా ఉంటుందో అది మనము ఒక ఫోర్ టైమ్స్ ఫైవ్ ఫోల్డింగ్లు వేస్తే ఎంత థిక్నెస్ లో ఉంటుందో అంత థిక్నెస్ లో ఉంటుంది ఈ క్లాత్ అనేది. సో మనకు కొంచెం చూడగానే ఏమనిపిస్తుంది అంటే ఒక నెట్ క్లాత్ ని చూసిన విధంగా అనిపిస్తుంది, కానీ ఇది ట్రాన్స్పరెంట్ అనిపించదు. సో మళ్ళీ థిక్నెస్ అనేది చాలా థిక్నెస్ గా ఉంటుంది. మంచి షేడ్ అనేది ఆ దూప్షాన్ షేడ్ అంటారు కదా, టూ షేడ్ షేడ్, ఆ విధంగా అనిపిస్తుందండి. సో మనకి ఇది చూస్తే టోటల్ గా టిష్యూ క్లాత్ లాగా ఉంటుంది. సో మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. సో మనం దీనికి కాంట్రాస్ట్ అనేది బ్లౌజ్ కానీ, కట్ వర్క్ కానీ, పెయింటింగ్ కానీ, హ్యాండ్ వర్క్ కానీ ఏది చేసుకున్నా మన బొటిక్ స్టైల్ యూజ్ అనేది అవుతుందండి. సో మనం చాలా మంది లేడీస్ ఏమనుకుంటామంటే మన దగ్గర ఉన్న ఐటము ఇంకా వేరే వాళ్ళ దగ్గర ఉండొద్దు అనుకుంటాం కదా. సో ఆ పర్పస్ లో అనుకునే వాళ్ళకి ఈ విధంగా తీసుకొని చేసుకోవచ్చు అండి. బెస్ట్ అంటే బెస్ట్, యూనిక్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. సో ఇది వచ్చేసి మనకు five to five and half meters అనేది వస్తుంది, just for two hundred fifty nine rupees మాత్రమే.
అవునండి, ప్రైస్ మాత్రం two hundred fifty nine rupees మాత్రమే. మార్కెట్ లో చాలా ప్రైజెస్ లో ఉన్నాయి, కానీ మనం ఇచ్చే ప్రైస్ మాత్రం వెరీ రీజనబుల్ ప్రైస్ లో ఉంటాయి. మన సబ్స్క్రైబర్స్ కి ఇస్తాము ఈ ప్రైస్ అనేది. So only two hundred fifty nine plus shipping అనేది. సో కలర్స్ ఎవరికి ఏమి నచ్చినా అనేది స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఈ విధంగా అనేది వస్తుంది. సో ఇదే విధంగా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? కలర్స్ కూడా నేను క్లియర్ గా చెప్పలేను, మీకు వీడియోలో కనిపించే కలర్స్ ఏ విధంగా ఉంటాయో అదే విధంగా ఉంటాయి. ఒక్కొక్క కలర్స్ వేస్తాను చూడండి. సో చిన్న గివి కొంచెం వేసి ఉంటాను. సో నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. సో ఇందులో మనకు బ్రైట్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి. సో మనం ఎలా వేసుకున్నా ఏ విధంగా చేసినా మన సొంతంగా చేసిన సాటిస్ఫాక్షన్ కూడా వేరుగా ఉంటుంది. సో చూడండి నెక్స్ట్ కలర్ గ్రీన్ కి. సో మనం మిషన్ వర్క్ లో ఈ విధంగా కూడా వస్తున్నాయి. ఇప్పుడు మిషన్ వర్క్ కి కట్ వర్క్ అనేది ఎండింగ్ లో వేసేసుకొని ఆ లేస్ కాకుండా మిషన్ వర్క్ వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి వాళ్ళు ఇప్పుడు ఆప్షన్ ఒకటి ఉంది, కట్ వర్క్ టైపు జరీతో కటింగ్ చేసి కూడా మనకి ఇస్తారు. సో అలా కూడా వేసుకొని మనము మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఉంటాయి కదా ఎలాగైనా, సో అలా వేసుకున్నా కూడా సింపుల్ గా అయిపోతుంది. సో బడ్జెట్ హెవీగా వద్దనుకునే వాళ్ళు కూడా ఆ విధంగా చేసేసుకోవచ్చు. సో చాలా మంచి క్లాత్ అండి ఇది, మనకు రీస్టాక్ వచ్చింది. చాలా మంది ఎదురు చూస్తున్నారు ఈ కలెక్షన్స్ కోసము. చాలా లైట్ వెయిట్ లో ఉంటుంది. సో దీనికి కొంచెం మనం శారీ పెట్టుకోవటం అనేది కొంచెం దీనికి కరెక్ట్ గా మ్యాచింగ్ చూసుకున్నారనుకోండి, సో మనకి ఎటువంటి డౌట్ ఉండదు ఇక వేర్ చేసుకునేటప్పుడు. చాలా బాగున్నాయండి అసలు. ఎంత ఈజీగా నేను ఆ మూవ్ చేస్తున్నానో చూడండి, అంత లైట్ వెయిట్ లో ఉంది. ఫైవ్ అండ్ హాఫ్ మీటర్స్ కి ఈ మూవింగ్ అనేది ఇలా జరగడం వల్ల మనకు అర్థమైపోయి ఉంటది శారీ వేసుకుంటే కూడా మనకి ఎంత బరువు అనేది ఉండదు అని. ఓకేనా? ఎంత బాగున్నాయండి ప్రతి కలర్ కూడా మంచి కలర్స్, సూపర్ కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. వీటిని స్కర్ట్ గా కూడా వాడుకోవచ్చు. స్కర్ట్స్ వేసేసి పైన అనేది ఫేబ్రిక్ వేరేది ఏమంటారు వెల్వెట్ బ్లౌజెస్ కూడా వేసేసుకోవచ్చు. మంచి పార్టీ వేర్ అవుతుంది. చెప్తున్నాను కదా, మల్టీ పర్పస్ ఇట్లా ప్లెయిన్ గా దొరకడం అనేది మల్టీ పర్పస్ లాగా యూజ్ చేసుకోవడం.
చాలా బాగుంటుంది. సో వేసుకుంటే ప్లేన్ ఇలా ఓన్లీ ప్లేన్ గా వేసుకొని కూడా మనము ఇలా ప్లేన్ వేసేసుకొని కూడా డిజైనర్ బ్లౌజ్ లేదంటే మన దగ్గర మగ్గం వర్క్ బ్లౌజెస్ ఉంటాయి కదా పట్టు మీద వచ్చేటివి, వాటిని కూడా వేసుకోవచ్చు. ఒకవేళ లేస్ వేసుకోవాలన్నా వేసుకో, ఇష్టం మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు మాత్రం వాట్సాప్ చేయండి. సో ఇవేంటంటే చాలా ఫాస్ట్గా బుకింగ్ అవుతాయి కాబట్టి సో కొంచెం తొందరగా బుక్ చేసుకోవడమే బెస్ట్. కొంచెం ఎంక్వైరీస్ ముందు వెనుకో వచ్చినా కూడా మీకు పక్కా ఆ పీస్ ఉందా లేదా అనేది కూడా మీకు ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో లేట్ అయింది నాకు లేట్ రిప్లై వస్తుందని కాకుండా సో మీకు అనేది వచ్చేసరికి కొంచెం టైం పడుతుంది కాబట్టి కొంచెం స్లోగా పడుతుంది. సో ఇవి స్టాక్ అయిపోయినా కూడా మీకు రీస్టాక్ కావాలన్న కూడా వాళ్ళు చెప్ మా వాళ్ళంతా చెప్తారండి. సో ఇది వచ్చేసి ఇది.